అందరం కూడా ఒక మంచి కార్యక్రమం గణేష్ సేవా సమితి, అది కూడా డూండి గణేష్ సేవా సమితి అయితే ఒక బ్రహ్మాండమైన వినాయకుడిని వినూత్నంగా తయారు చేశారు. కమిటీ మెంబర్స్ తొమ్మిది మంది ఉన్నారు. తొమ్మిది మందిని పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం అందరం వినాయక చవితి జరుపుకుంటాం. నాకు చిన్నప్పటి నుంచి కూడా వినాయక చవితి జరుపుకోవడం అలవాటు. అలవాటే కాదు, నేను మీ మారిగానే చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఒక పెద్ద పండుగ. దానికి ఇప్పుడు ఏదైతే దుండి గణేష్ సేవా సమితి ఎట్లా నిర్వహిస్తున్నారో ఇదే పందాలో మేము కూడా నిర్వహించేవాళ్ళం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలంటే మనం చేసే పనికి ఎలాంటి విఘ్నాలు ఉండకూడదనుకుంటే అవన్నీ తొలగించే శక్తి ఒకే ఒక వ్యక్తికి, ఒక శక్తికి, వినాయకుడికి మాత్రమే ఉన్నాయని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న పిల్లలకు బాగా చదువు రావాలంటే పుస్తకాలు తీసుకెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టి పూజ చేసి అక్కడి నుంచి పిల్లలు బాగా చదువుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఈ యొక్క వినాయకుడికి పూజ చేశాం. మనస్ఫూర్తిగా కోరుకున్నాను, భవిష్యత్తులో Andhra Pradesh రాష్ట్రానికి ఏ ఇబ్బందులన్నీ తొలగిపోయి ఎలాంటి బాధలు లేకుండా మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వినాయకుడిని ఏడుకున్నాను. తప్పకుండా ఆశీర్వదిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నా. భారతదేశంలో మనందరికీ ఒక సాంప్రదాయం, ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు కొన్ని కొన్ని పండుగలు చేసుకుంటాం. కానీ ఈరోజు దేశం మొత్తం పెద్ద ఎత్తుతో జరుపుకునే పండుగ వినాయక పండుగ. గణపతి ఉత్సవాలైతే ఎవరెవరు ఏ విధంగా చేసుకోవాలంటే ఆ విధంగా చేసుకుంటూ ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి టౌన్లో జరిగే అతిపెద్ద పండుగ ఈ గణేష్ పండుగ అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే ఈ సందర్భంగా ఈరోజు మీరు ఇక్కడ చూస్తే ఈ యొక్క ఈసారి వినాయక చవితికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం మీరు మీరు కానీ గణేష్ పండుగ చేసుకోవాలంటే ఒక మైక్ పెట్టుకోవాలి. మైక్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి. మీరు కరెంటు తీసుకోవాలి. కరెంటు కూడా మళ్ళీ బిల్లు కట్టాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఈసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఎలాంటి పర్మిషన్లు అవసరం లేకుండా మీరు గణేష్ ఉత్సవాలు చేసుకోవాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి అన్నిటి కూడా కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది మీ మీద ఉండే ప్రేమ. ఇంత మునుపు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే అనేక విఘ్నాలు అన్ని విధాలా ప్రతిఘటించి మీరు జరుపుకునే పరిస్థితి. ఈరోజు గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఉచితంగా అన్ని కూడా మీకు ఇది జరిపించుకునే వేడుక అని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి ఒక ముప్పై కోట్లు ఖర్చు అవుతుందన్నారు. పర్వాలేదు, ఎంతైనా సరే మీ ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక కోరికతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడ ఏదైతే గణేష్ ఉన్నాడో మీరు చూస్తే సిట్టింగ్ పొజిషన్లో అతి శక్తివంతమైన గణేశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, మన దగ్గర ఉన్నాడు. అది కూడా మీరు ఒకసారి చూస్తే మట్టితో చేశారు. అందులో కూడా ఇప్పుడు చెప్తున్నారు, నేను దీని మీద చాలా ప్రయత్నాలు చేశాను. హైదరాబాద్ నగరంలో ఒకప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్క దిక్కడ గణేష్ ఉంటాడు. ఆ ప్రొవిషన్ వస్తే కూడా చాలా ఇబ్బందులు క్రియేట్ చేసేవాళ్ళు. నేను ఒకటే చెప్పాను, గణేష్ ఉత్సవాల్లో ఎలాంటి అపస్కృతి జరగకుండా పూర్తిగా లా అండ్ ఆర్డర్ కాపాడిన బాధ్యత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. ఈసారి సితార గ్రౌండ్లో డెబ్బై రెండు అడుగులు, అది కూడా సిట్టింగ్ పొజిషన్లో, అందులో కూడా కలర్స్ ఏమీ లేవు, ఎలాంటి అన్ని కూడా నేచురల్గా మట్టి నార ఇవే తీసుకొచ్చి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి, అందులో కూడా మైక్రో ఇరిగేషన్ పెట్టి, డ్రిప్ ఇరిగేషన్ పెట్టి, రేపు అన్నీ పూర్తయిన తర్వాత ఇక్కడే గణేష్ నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తున్నారంటే ఇది ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నేను ఇప్పుడే అడిగాను, ఇక్కడ మీరు తయారు చేసిన తర్వాత ఏ విధంగా చేస్తారంటే ఆ మట్టిని ఇక్కడే ప్రజలందరికీ పంచుతున్నారు. ఒక పవిత్రమైన మట్టిని మీరు తీసుకెళ్ళి మీ ఇంట్లో పూల తోటలు కానీ వ్యవసాయ పొలాల్లో కానీ భక్తి భావంతో వేసుకుంటే ఇప్పుడు వచ్చే దిగుబడి కంటే నాలుగు రెట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అది గణేశుడి యొక్క ఉపయోగం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి మంచి సాంప్రదాయాలకు నాంది పలకాల్సిన అవసరం ఉంది. ఈరోజు భగవంతుడు మనకు ప్రకృతినిచ్చాడు, ఈరోజు అన్ని కూడా ఇచ్చాడు. కానీ రాను రాను కొన్ని రోజులకు మీరు చూస్తే ఎక్కడికక్కడ కలుషితమైన వాతావరణం వచ్చింది, నీరంతా కలుషితమయ్యే పరిస్థితి వచ్చింది, వాతావరణం కలుషితమైపోయే పరిస్థితికి వచ్చింది, పరిసరాలన్నీ కలుషితమైనాయి. అందుకనే ఈ మధ్య కాలంలో మీరు చూస్తే ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ద్వారా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నామని చెప్పి నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందులో కూడా సర్క్యులర్ ఎకానమీ తీసుకొచ్చాం. వేస్ట్ ఎనర్జీ ఏ విధంగా పోవాలి, చెత్త నుంచి సంపద ఏ విధంగా సృష్టించాలి, కలుషితమైన నీళ్లు ఏ విధంగా మనం ఎప్పటికప్పుడు సాలిడ్ వేస్ట్ కానీ లిక్విడ్ వేస్ట్ కానీ ఈ రెండు కూడా ఈ విధంగా ప్రాసెస్ చేసి వాతావరణాన్ని కాపాడుకోవాలో కాపాడుకుంటాం. అందుకే మీరందరూ చూశారు, నేనైతే నదులను కూడా మనం ఆరాధించాలి, నదులు కూడా ప్రకృతిలో భాగం. అందుకని గోదావరి పుష్కరాలు తొందరలో వస్తున్నాయి. మొన్ననే కృష్ణా పుష్కరాలు నిర్వహించుకున్నాం. నదుల్ని ఆరాధించడం మన సాంప్రదాయం. ఈ సంవత్సరం మీరు చూస్తే, పోయిన సంవత్సరం చూశాను, ఈ సంవత్సరం చూశాను, వర్షాలు ఎక్కువగా పడ్డాయి. పోయిన సంవత్సరం నేను బాధపడ్డాను. ఈ రోడ్డు అంతా తిరిగాను, ప్రొక్లైన్ పైన కూడా తిరిగి మిమ్మల్ని అందరినీ ఆదుకున్న విషయం, బుడమేరు వరదని సమర్థవంతంగా ఎదుర్కొని మళ్లీ పునరావాసం కల్పించిన పార్టీ ఎన్డీఏ. అలాంటి కార్యక్రమాలు కూడా చూసి మళ్లీ శాశ్వతంగా బుడమేరు వరద రాకుండా చేయడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పి కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ సంవత్సరం అయితే ఇప్పటికే పదహైదు వందల టీఎంసీ నీళ్లు గోదావరి ద్వారా సముద్రంలోకి పోయినాయి. ఇంకో పక్క కృష్ణా వరదలు కూడా ఈ సంవత్సరం మన పది ప్రాంతాల్లో వర్షాలు పడి బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితికి వచ్చాయి. ఇప్పటికే ఐదు వందల టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో అన్ని జలాశయాలు పూర్తిగా నీళ్లున్నాయి. ఈ రోజు మనందరం కూడా పండుగలు జరుపుకుంటున్నాం అంటే అన్నింటికంటే నాకు ఆనందం, ఈ రాష్ట్రంలో కరువు లేకుండా చేసి పండుగలు ఘనంగా జరుపుకునే విధంగా ముందుకు పోతామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మీ ఆనందం చూస్తున్నా. ఇటీవల కాలంలో మేమైతే మీరు చూశారు, నేను ఎన్నికల ముందు ఏవైతే చెప్పానో సూపర్ సిక్స్ చెప్పా. ఈరోజు సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేసి గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా నాంది పలికాం. దేశంలో ఎక్కడా జరిగిన అభివృద్ధి మన రాష్ట్రంలో చేస్తున్నాం. నేను ఒకటే సంకల్పాన్ని తీసుకున్నాం, రాబోయే రోజుల్లో Andhra Pradesh రాష్ట్రం రెండు వేల నలభై ఏడుకి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా తయారు కావాలని, మీ జీవన ప్రమాణాలు పెరగాలని, మీరు ఆనందంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాం. అలాంటి సందర్భంలో ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలి, వినాయకుడిని ప్రార్థించాలి. ఎలాంటి అవరోధాలు లేకుండా, విఘ్నాలు లేకుండా విఘ్నేశ్వరుడు మనల్ని కాపాడాలని, మనల్ని ఆశీర్వదించాలని మరొకసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై జై గణేష్.
Thank you sir. మా గణేష్ ఉత్సవ సమితి తరఫున మీరు ఏదైతే మండపానికి ఉచిత కరెంట్ ఇచ్చిన సందర్భంగా చిరు కానుక ఇవ్వడం జరుగుతుంది సార్. ప్లీజ్ కమిటీ సభ్యులు అదే సార్ మైక్ ప్లీజ్, మైక్ అంటున్నారు సార్.
ఇప్పుడు ఒకసారి చూస్తే బాధ చేస్తుంది. ఐదు సంవత్సరాలు గణేష్ ఉత్సవాలు కూడా చేసుకోలేకపోయారు. ఇప్పుడు దుండి గణేష్ ఉత్సవ కమిటీ అయింది. పదహైదో సంవత్సరం ప్రారంభించి అప్పుడు చేసిన ఉత్సవాలు తప్ప పంతొమ్మిది ఇరవై నాలుగు ఉత్సవాలు జరుపుకోలేక మళ్లీ బుడమేరు వరదొచ్చినా ఉత్సవాలు జరుపుకున్నారు. కానీ గత ప్రభుత్వం నిర్వహించుకోలేకపోయారు. అంటే ఏ విధంగా ప్రవర్తించారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అందుకే ఈ రోజు నేను ఆలోచించాను, ఎక్కడ ఎలాంటి అవరోధాలు లేకుండా ఉండాలని, ఏ పర్మిషన్ అవసరం లేదు, ఉచితంగా కరెంటు కూడా ఇచ్చి మిమ్మల్ని ఆదుకున్నామని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది అప్పటి పరిపాలన, ఇప్పటి పరిపాలనకు వ్యత్యాసం. దొంగ దొంగతనంగా గణేశుడికి దండం పెట్టి మీరు చేసిన పాపాలు మాఫీ కావని మరొకసారి హెచ్చరిస్తున్నా. వినాయకుడు అంటే తమాషా కాదు, వడ్డీతో సహా వసూలు చేసి దేవుడు వినాయకుడు అనే విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. భక్తితో ప్రార్థిస్తే ఎక్కడ అవరోధాలు ఉండవు. అపహాస్యం చేస్తే మాత్రం వాళ్ళ జీవితాల్లో అడుగడుగునా అడ్డంకులే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ పైకి రారని మరొకసారి హెచ్చరిస్తున్నా. Thank you.
Andhra Pradesh రాష్ట్ర అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ నారా chandrababu naidu గారికి vijayawada పశ్చిమ నియోజకవర్గం వచ్చినందుకు గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.